ఇక వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ఏలూరు ఎంపీ తనదైన శైలిలో కేంద్ర రైల్వే శాఖ మంత్రితో నిరంతరం చర్చలు జరిపి వందే భారత్ ట్రైన్ ఏలూరులో నిలుపుదల చేయడానికి చేసిన కృషి అభినందనీయమని పలువురు వక్తలు కొనియాడారు. ఆదివారం ఏలూరు రైల్వే స్టేషన్లో తొలిసారిగా వందే భారత్ train MP Putta Mahesh Kumar Yadav, MLA Badeti Chanti, mayor Noorjahan Pedababu, Janasena party incharge Reddy Appalanaidu, BJP జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తపనా చౌదరి తదితరులు పచ్చజెండా ఊపి రైలును ప్రారంభించారు.
దయచేసి వెనక్కుండండి, వెనక్కుండండి, దయచేసి వెనక్కుండండి, తోసుకోవద్దు, గుంపుగా ఉన్న వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, అందరికీ అవకాశం ఉంది, వెనక్కి జరగండి, పబ్లిక్ వెనక్కి రండి.
సాధించినాయి. ప్రజలకి తక్కువ సమయంలో వారి వారి డెస్టినేషన్ని రీచ్ కావటానికి ఉపయోగకరంగా ఉన్నాయి. అంతేకాకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఈ ట్రైన్ సర్వీసెస్ ఉండటం బాగా సక్సెస్ అయిందని చెప్పేసి, ఈ సర్వీస్ సక్సెస్ అయిందని చెప్పేసి మనం చేస్తాం. ఈ సందర్భంగా విశాఖపట్నం సికింద్రాబాద్ వందే మాతరం ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ని ఏలూరులో స్టాప్ చేసే విధంగా పర్మిషన్ తీసుకొచ్చిన మన ప్రీతమ పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే తక్కువ సమయంలో ఏలూరు నుంచి హైదరాబాద్ చేరుకోవటానికి, ఏలూరు జిల్లాలో పనులు పూర్తి చేసుకుని సాయంత్రానికి హైదరాబాద్ వెళ్ళిపోవటానికి వ్యాపారస్తులకి, ట్రేడర్స్కి వీళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా కొంతమందికి ఈ సర్వీస్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని విధమైన ఫండ్స్ తీసుకురావడంలో కానీ, ప్రాజెక్టులు తీసుకురావడంలో కానీ చాలా మెలకువగా, చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తున్నందుకు యువకుడైన పార్లమెంట్ సభ్యుడు పుట్టా మహేష్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి భారత ప్రభుత్వానికి కూడా ఇక్కడ ఈ స్టాపేజ్ పర్మిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
పర్మిషన్ ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి, అలాగే రైల్వే మినిస్టర్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకున్నాం ఏలూరు తరపున. ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరుకి రావడం ఎంత అవసరం ఉందంటే, ఇవాళ పరిశ్రమలకైనా కానివ్వండి, అలాగే యువతకైనా కానివ్వండి, ఇక్కడ నుంచి ఉద్యోగాల కోసము హైదరాబాద్కి పోయేటోళ్ళకైనా కానివ్వండి, ఎంతో ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ రావడానికి ఎంతో కష్టపడ్డాం. ఈ ఫెసిలిటీని అన్నీ కూడా ఏలూరు ప్రజలు వాడుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇవాళ టికెట్స్ బట్టి ఈ ట్రైన్ కంటిన్యూస్గా ఉంటుందో లేదో డిసిషన్ జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ఏలూరు పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోవాలి. ఇవాళ మీ అందరికీ చెప్పినట్లే వందే భారత్ స్టాప్ ఓవర్ని ఎలక్షన్ టైంలో హామీ ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఫస్ట్లోనే మాట్లాడి ఇది తీసుకొని రావడం, ఎందుకంటే మనం కూడా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అదే రకంగా ఏలూరు కూడా అభివృద్ధి చెందాలంటే వందే భారత్ స్టాప్ ఓవర్ వల్ల కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది. కాబట్టి అభివృద్ధిలో మనం కూడా ఒక పాలు పంచుకోవాలన్నా, ఏదైనా ముందుకు పోవాలన్నా కూడా ఏలూరులో ఇది ఒక పాజిటివ్ వేవ్గా పోతుంది. కాబట్టి మనం తీసుకొని రావడం జరిగింది. ఇది అందరూ కూడా వాడుకోవాలని అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
లో మరి నిలుపుదల చేయించాలని చెప్పి మరి ఎంపీ గారిని కోరటం జరిగింది. ఎంపీ గారు అయిన తర్వాత ఇమీడియట్గా నేను ఆ పని చేసి పెడతానని చెప్పారు. అవ్వంతో అది గుర్తుపెట్టుకుని మరి తప్పనిసరిగా రైల్వే మినిస్టర్తో కానీ అలాగే ప్రధానమంత్రితో కానీ మాట్లాడి మరి ఇక్కడ హాల్ట్ని తీసుకురావడంలో ప్రత్యేక శ్రద్ధ వహించి అతి త్వరితగతిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ముందుగా మరి మహేష్ యాదవ్ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే అది ఫాలో అప్ చేసి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆంధ్రప్రదేశ్ని పరుగులెత్తిస్తున్నారో తప్పనిసరిగా మరి అన్నీ కూడా సదుపాయాలు కల్పిస్తే అంతకంటే ఈ రైలు మార్గం కూడా ఇక్కడ ఏలూరులో ఆగి హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
వందే భారత్ ట్రైను ఏలూరులో ఆపటం మొట్టమొదటిసారిగా మన పార్లమెంట్ సభ్యులు దీనికోసం కృషి చేయటం ఎంతో అభినందించదగ్గ విషయం. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ స్టాప్ను తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది మా అందరికి కూడా. మరి దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి, అదేవిధంగా ఎంపీ గారు కూడా ప్రత్యేకంగా ఈ యొక్క స్టాప్ తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాము.